ఆఫ్ఘనిస్తాన్ మరోసారి భూకంపం దాటికి వణికిపోయింది. వరుస భూకంపాలతో ఇప్పటికే భయాందోళనల్లో ఉన్న ఆఫ్ఘాన్ ప్రజలు మళ్లీ భయంతో వణికిపోయారు. గురువారం తెల్లవారుజామున సుమారు 2 గంటల సమయంలో భూమి కంపించింది. రికార్డ్ స్కేల్ పై భూకంప తీవ్రత 4.6గా నమోదైందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. భూమికి 140 కిలోమీటర్ల లోతులో భూకంపం కేంద్రం ఉన్నట్లు సమాచారం. ఇప్పటి వరకు ప్రాణ ఆస్తి నష్టానికి సంబంధించిన వివరాలు వెల్లడి కాలేదు. గత 10 రోజుల్లో ఆఫ్ఘనిస్తాన్ లో ఇది మూడవ భూకంపం కావడం గమనార్హం. ఈ నెల 4వ తేదీన అక్కడ 6.3 తీవ్రతతో సంభవించిన భూకంపం 27 మంది ప్రాణాలను బలిగొనగా 1000 మందికి పైగా గాయపడ్డారు. దేశంలోని మసీదుల్లో ఒకటి తీవ్రంగా దెబ్బతింది. ఈ ఘటన నుంచి కోలుకునే లోపే నవంబర్ 8న మళ్లీ 4.4 తీవ్రతతో మరోసారి భూమి కంపించింది. ఇలా వరుసగా భూకంపాలు సంభవించడం వల్ల ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. నిపుణులు చెబుతున్నట్లుగా ఆఫ్ఘనిస్తాన్ హిందూ కుష్ ప్రాంతంలో ఉన్నందున భారతీయ యురేషియన్ పలకాల సంధి ప్రాంతంగా ఇది మారింది. అందువల్ల ఇక్కడ తరచూ భూకంపాలు సంభవించడం సహజమని వారు పేర్కొన్నారు. ప్రస్తుత స్థానిక అధికారులు భూకంప ప్రభావిత ప్రాంతాలను పర్యవేక్షిస్తూ నష్టాన్ని అంచనా వేస్తున్నారు. వరుస ప్రకంపనలతో ప్రజలు గృహాలను విడిచి బహిరంగంగా ప్రదేశాల్లో రాత్రిని గడుపుతున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.